Welcome to Time nine. మధ్యతరగతి కుటుంబాల కోసమే కడుతున్నాం. సామాన్యులు కూడా ధనికుల తరహాలో ఘనంగా శుభకార్యాలు జరుపుకునే విధంగా నిర్మిస్తున్నాం. ఖర్చు భారం లేకుండా చేస్తున్నాం. అన్నీ ఉచితంగా ఇస్తున్నాం. ఈ మాటలన్నీ ఎన్నికల సమయంలో ప్రజలకు నాయకులు చెప్పినవే. ఆరు కోట్లు పైన ఖర్చు చేసి నిర్మాణం పూర్తి చేశారు. హంగు ఆర్భాటాలతో ప్రారంభించారు. ఈ కళ్యాణ మండపం పూర్తి అయ్యి దీన్ని ప్రారంభించి ఒక్క ఏడాది అయింది. సీన్ కట్ చేస్తే ఇంత పెద్ద కళ్యాణ మండపంలో గత ఆరు నెలల నుండి ఒక్క పెళ్లి కానీ ఎటువంటి శుభకార్యాలు కానీ జరగడం లేదు. మద్యం గంజాయి తాగుతూ పేకాట ఆడుకునేందుకు, ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తిగా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిపోయింది ఈ కళ్యాణ మండపం. ప్రభుత్వం కోట్లు ఖర్చు చేసి నిర్మించిన కళ్యాణ మండపం ఒక్క ఏడాదికే ఇంత అధ్వాన స్థితికి చేరుకోవడానికి కారణాలు ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? Let's watch the Time and cover story.
Nellore నగరంలోని నలభై మూడవ డివిజన్ కోటమిట్టలో ఉన్న ఈ కళ్యాణ మండపంకు దాదాపు నలభై సంవత్సరాల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైన ఈ షాదీ మంజిల్ పేద మధ్యతరగతి వారి కోసమే నిర్మించబడింది. కేవలం ఐదు వందల రూపాయలు అప్పట్లో ఉన్న మున్సిపాలిటీకి చలానా చెల్లించి అనేక వివాహాలు, శుభకార్యాలు జరుపుకునేవారు ఇక్కడున్న స్థానికులు. నాలుగు దశాబ్దాలుగా ఉన్న ఈ షాదీ మంజిల్ శిథిలావస్థకు చేరుకోవడంతో దాన్ని పడగొట్టి కళ్యాణ మండపాన్ని పునః ప్రారంభించాలని స్థానికులు కోరడంతో రెండు వేల పదహారులో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఈ షాదీ మంజిల్ను ఆధునిక డిజైన్లతో నూతనంగా నిర్మాణం చేయాలని అక్కడున్న షాదీ మంజిల్ను పగలగొట్టి పనులు ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయం దగ్గర పడడంతో షాదీ మంజిల్ పనులు ముందుకు సాగలేదు. నూతన నిర్మాణం కాస్త సగం పనులతో ఆగిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నెల్లూరు నగర ఎమ్మెల్యేగా విజయం సాధించిన అనిల్ కుమార్ యాదవ్ ఈ షాదీ మంజిల్ పనులు పూర్తి చేసేందుకు నగరపాలక సంస్థకు ఆదేశాలిచ్చారు. అనిల్ కుమార్ యాదవ్ ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ షాదీ మంజిల్ పనులను వేగవంతంగా పూర్తి చేసి రెండు వేల ఇరవై రెండులో దీన్ని ప్రారంభించారు. ఒక్క ఏడాది ఇక్కడ పెళ్లిళ్లు, శుభకార్యాలు ఘనంగా జరిగాయి. రోజులు గడిచే కొద్దీ వివాహాలు చేసుకునేందుకు వచ్చిన వారికి అనేక రకాలుగా అసౌకర్యాలు కలగడం మొదలయ్యాయి. దీంతో ఇక్కడ పెళ్లిళ్లు జరగడం పూర్తిగా తగ్గిపోయాయి. ఎన్నికల సమయం దగ్గర పడడంతో దీన్ని పట్టించుకునేవారే లేకుండా పోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టుమని పది పెళ్లిళ్లు ఈ కళ్యాణ మండపంలో జరగని పరిస్థితి. కారణం ఒక్కటి కాదు, రెండు కాదు, వివాహాలు చేసుకునే వారికి ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో పాటు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నప్పటికీ ఇక్కడ పరిశుభ్రత పూర్తిగా లోపం. మండపంలో ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయి ఉండడం, ఫ్యాన్లు పనిచేస్తే ఏసీలు పనిచేయవు, లైట్లు వెలిగితే లిఫ్ట్ పనిచేయదు, కుళాయిలు ఉన్నా నీళ్లు రావు, వంటగదిలో వంట సామాగ్రి ఉండదు. కాపలాగా ఇంత పెద్ద షాదీ మంజిలుకు ఒక్క వాచ్మెన్ కూడా లేకుండా పోవడంతో పాటు ఇక్కడున్న ఒక్క సీసీ కెమెరాలు కూడా పనిచేయలేదు. కళ్యాణ మండపంలో కేవలం మందు సీసాలే దర్శనమిస్తాయి. పట్టపగలు గంజాయి తీసుకుంటూ శుభకార్యాలు జరిగే కళ్యాణ మండపం కాస్త అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా తయారైందంటూ స్థానిక ప్రజలతో పాటు నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ కరీముల్లా ఏమంటున్నారో చూద్దాం.
నెల్లూరు నగర నడిబొడ్డులో నగరపాలక సంస్థల పరిధిలో ఉన్న దాదాపు ఆరు కోట్లతో నిర్మాణం చేసిన షాదీ మంజిల్ పరిస్థితి అధ్వాన స్థితిలో చేరుకుంది. ఇక్కడ లోపల పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ స్థానికంగా ఉండే నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ కరీముల్లాబాయ్ మాతో ఉన్నారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఇంత కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం నిర్మాణం చేసింది, ఇప్పుడు చూస్తే లోపల అధ్వాన పరిస్థితులు చేరుకుంది. అసలు ఎందుకు ఇలా అయింది?
ఫస్ట్ మొదటిగా మన కోటమిట్ట షాదీ మంజిల్ అంటే గతం నుంచి ఐదు వందల రూపాయలు చలానా కట్టి కార్పొరేషన్లో పేద ప్రజలు మన్సూర్ నగర్ అయితే కానీ, ఖుద్దూస్ నగర్ అయితే కానీ, ఇటు పుర్లకట్ట అయితే కానీ ప్రతి ఏరియా నుంచి వాళ్ళు వచ్చి ఐదు వందలు చలానా కట్టుకొని ఒక తక్కువ బడ్జెట్లో పెళ్ళిళ్ళు ముస్లిమ్స్ చేసుకునే పరిస్థితి ఉంది. గతంలో అయితే తెలుగుదేశం ఫస్ట్ దాన్ని పొగ పొగలుకొట్టి కొత్తగా ఇంకా పెద్దది కట్టాలని చెప్పి మన అజీజ్ భాయ్ గారు అయినా మంచి ఉద్దేశంతోనే చేశారు. వైసీపీ వచ్చింది. వైసీపీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పని మన అనిల్ కుమార్ గారు చాలా దూరం తీసుకుని వచ్చి ఒక పరిస్థితి మంచి పరిస్థితి తీసుకుని వచ్చి దాన్ని ఒక కమిటీ కూడా పెట్టడం జరిగింది. ఆ పే ఆ కమిటీకి కొంతమంది తెలుగుదేశం నాయకులు అయితే కానీ వాళ్ళు ఉండి దాన్ని అడ్డం చేసి ఆ కమిటీ మీ వాళ్ళే ఎందుకు వేసుకుంటారని చెప్పి ఆ కమిటీ కూడా ఆపేసి అప్పటి నుంచి ఆ మన షాదీ మంజిల్ ఖండం అయిపోయిన పరిస్థితి. కమిటీలు పార్టీలు వేరే వస్తుంటాయి పోతుంటాయి, కానీ సమస్య మన స్థానికంగా ఉండే వాళ్ళకి ఇబ్బందిగా చాలా ఇబ్బందిగా ఉంది. పేద ప్రజలు చాలా మంది ఇక్కడ ఉండారు కాబట్టి వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కమిషనర్తో పోయి మేము మాట్లాడాం. కమిషనర్తో మాట్లాడిన తర్వాత పదివేలు దానికి ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి పెళ్లి చేసుకోవాలంటే ఏసీలు అయితే కానీ, అదేవిధంగా లిఫ్ట్ అయితే కానీ, అదైతే నీళ్లు నీళ్ళు అయితే అసలు ట్యాంకులు నీళ్లు ఉండడంలే, ఆ కుళాయిలు కూడా అసలు పనికి రాకుండా ఫ్యాన్లు ఊడి ఊడిపోవడం, అదేవిధంగా తలుపులు అయితే కానీ అన్నీ ఊడిపోతున్నాయి. అవన్నీ మేము చూపించిన తర్వాత తెలుగుదేశం నుంచి మంత్రి నారాయణ గారు వచ్చి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి ఈ పరిస్థితిని చూసిన తర్వాత వాళ్ళు ఒక ఇరవై లక్షలు డొనేట్గా ఇచ్చి కొన్ని సామాన్లు తీసుకొని వచ్చి పెట్టండి, ఫ్రీగానే ఆ సామాన్లు ఇచ్చినట్టు, అదేవిధంగా కార్పొరేషన్ పదివేలు కట్టి కరెంట్ బిల్ కట్టుకున్నట్టు ఆ రోజు వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా ఆ డబ్బులు ఎటు పోయినాయి కూడా మనకి తెలియడం లేదు. రెండు మూడు సార్లు నేను కమిషనర్ కాడ పోయి తిరిగాను. తిరిగినా చేస్తాం చేస్తామని చెప్తున్నారు కానీ పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు.
మరి కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, అసలు ఇంత ఖర్చు పెట్టి ఇంత ఖర్చు పెట్టి ఇంత ప్రభుత్వం నిర్మాణం చేసిన షాదీ మంజిల్ పరిస్థితి ఇంత అధ్వానంగా తయారైంది. అసలు మీరు స్థానికంగా ఉండేవారు, ఏ మీ అంటే అధికారుల దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
అధికారుల దృష్టికి తీసుకుని వస్తూ ఉంటాము, వస్తూ ఉంటారు, చూసుకుని పోతూ ఉంటారు. అక్కడ అసలు అసలు దీని గురించి అసలు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరండి. ఎందువల్లంటే రాత్రి పూట గమ్మును గమ్ము ఉండరు. రాత్రులు అందరూ పిల్లకాయలు వచ్చేస్తారు లోపలికి. లోపల సారాయి తాగడం, గంజాయి కొట్టడం, ఇది ఎట్ట అయిపోయిందంటే ఏరియాలో ఒక్క అంత దరిద్రం ఎందుకు కట్టారా అనిపిస్తుంది మనకైతే. రాత్రి మూడు గంటల దాకా పిల్లకాయలు లోపలే ఉంటారు. ఒక డోర్ లేదు లోపల. ఆ చూడండి, ఆ పిల్లకాయలు ఇప్పుడు కూడా పైన ఎక్కి డాన్స్ చేస్తూ ఉంటారు. దానికి ఎవరు దిక్కండి, నాకు అర్థం కావట్లేదు. వెనకాలంతా చెత్త వేసేసినారు. ఎంత చెత్త వేస్తున్నారంటే అసలు సారాయి బాటలు ఇవన్నీ అవసరమా? ఇవన్నీ పిల్లకాయల కింద డోర్లు, లాకులు, ఏసీలు మొత్తం తీసుకెళ్ళిపోయారు. వాచ్మెన్ లేడు దానికి. ఎవరిని ఏం చెప్పి మాట్లాడతాం చెప్పండి?
పేదలు కూడా ధనికుల తరహాలో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి మధ్యతరగతి కుటుంబాల కోసం, పేదవారి కోసం షాదీ మంజిల్ నిర్మాణం చేశారు ప్రభుత్వము. ఇప్పుడు చూస్తే షాదీ మంజిల్ పరిస్థితి ఇంత అధ్వానంగా తయారైంది. మీరు దీన్ని ఎలా చూస్తారు?
షాదీ మంజిల్ అయితే ఇక్కడ అధునాతంగా కట్టారు. గతంలో ప్రభుత్వము దీన్ని ఒక స్లాబ్ వేసి మొండిగోడలతో వదిలేసిన పరిస్థితి తెలుగుదేశం హయాంలో. అయితే ఈ స్థానిక ప్రజలందరూ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత దీన్ని ముస్లింల కోసం అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న నాలుగు వార్డులకి వాళ్ళకి ఎవరైతే పేదలు ముస్లింలు ఉన్నారో వాళ్ళకి ఒక పెద్ద భవనం లాంటి షాదీ మంజిల్ ఇక్కడ నిర్మిస్తానని చెప్పి ఆయన అలాగే దాన్ని పూర్తిగా తీర్చిదిద్దారు. ఇక్కడ కనీసం ఆ బాత్రూములు క్లీన్ లేవు, లిఫ్ట్లు పనిచేస్తున్నాయంటే ఎక్కితే ఎప్పుడు మధ్యలో ఆగిపోతాయనే పరిస్థితి. ఇంత అధ్వాన స్థితికి ఇది దిగజారిందంటే దీనికి కారణం అధికారుల లేకుంటే రాజకీయ నాయకుల? ఇంత కట్టడం కట్టి పేదలకు అందుబాటులో లేకుండా, అంటే ముస్లింలలో ప్రాంతంలో ఉంది కాబట్టి మీరు పట్టించుకోరా, ముస్లింలు అంటే ఇంత చిన్న చూపా? ఇంత అధునాతంగా కట్టి దాన్ని కుక్కలకి, తాగుబోతులకి, గంజాయిలకి వాడుకునే పరిస్థితి చేశారంటే ఎవరైతే నారాయణ గారు స్మార్ట్ సిటీ అంటున్నారో ఇట్లాంటి అధ్వాన పరిస్థితికి తెచ్చారు. గతంలో మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో వంట సామాగ్రి కూడా నేను ఉచితంగా ఇస్తాను, మీరు పేదలు ఎక్కడి నుంచి ఏది బాడుక్కి తెచ్చుకోబడలేదు ప్రగల్భాలు పలికి ఇవాళ పట్టించుకోకుండా బూత్ బంగ్లాలాగా అయిపోతుంది అది. రాత్రి వచ్చి చూడండి మీరు, కరెంట్ ఉండదు, అంతా చీకటి మయం. ఇక్కడ కనీసము భద్రత లేదు. నారాయణ గారికి మరోసారి మేము విన్నవించుకుంటున్నాం, మీరు ఏవైతే వాగ్దానం ఇచ్చారో ఎన్నికల ముందు దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ అధ్వాన్న స్థితిలో ఉన్న షాదీ మంజిల్ని వెంటనే మరమ్మతులు చేసి ఏవైతే లోపాలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసి వెంటనే దీన్ని పేదలకు అందుబాటులో వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను Time9 ద్వారా.
ఇప్పుడు మీరు చెప్పండి, స్థానికంగా ఉంటున్నారు, ఇక్కడ రాత్రి సమయంలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీకు ఇంత ఇంత ఖర్చు పెట్టి ప్రభుత్వం నిర్మాణం చేసిన షాదీ మంజిల్లో ఇప్పుడు శుభకార్యాలు కాకుండా ఇప్పుడు మొత్తం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
ఏముంది, నైట్లో అసలు రాత్రి పదకొండు నుంచి ఒంటి గంట దాకా అంతా తాగుబోతోళ్ళంతా ఈడనే ఉంటారు. కావాలంటే చూడండి మీరు వచ్చి. ఇప్పటికి నాలుగు సార్లు చెప్పారు కమిషనర్ గారిని, ఎవరు పట్టించుకోలే. అప్పటికి
అంటే కార్పొరేషన్ కమిషనర్ గారు ఒక్కసారి కూడా ఇక్కడ పరిశీలించిన దాఖలు లేవు.
అసలు రానేలే, అసలు నలుగురు మారారు, అసలు ఎవరు రాలే.
నలుగురు మారిపోయారు ఇప్పుడు.
ఇతను నాలుగు సార్లు చెప్పినా కూడా ఎవరు రాలే. ఈడికి చేసినా కూడా మొన్న లిఫ్ట్లో పిల్లలు పోతా పోతా ఒకేసారి లిఫ్ట్ ఆగిపోయింది. లిఫ్ట్ ఎప్పుడు ఆగిపోయిందో మేమంతా పోయి మళ్ళీ పిల్లోడిని బయటికి తీసాం మేము. ఆ విధంగా పరిస్థితి ఉంది. పైకి పోయి చూస్తే నీళ్లు లేవు, అంతా ఆడనే ఈ తెరంగాలు ఎన్ని రవులు బీర్ బీర్ బాటలు అన్నీ పైనే ఉన్నాయి కావాలంటే.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నామకే వాస్తే పేదల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసము ఉచితంగా షాదీ మంజిల్ కట్టారు. అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇక్కడ షాదీ మంజిల్ని త్వరితగతిన అంటే లోపల ఉన్న పరిస్థితిని, అధ్వాన పరిస్థితిని తీర్చిదిద్ది పరిస్థితి మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉండే పెద్దలు కావచ్చు, స్థానికంగా ఉండే నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
పేద ప్రజలు లక్షలు పెట్టి కళ్యాణ మండపాల్లో పెళ్లి చేసుకోవడం వారికి తలకు మించిన భారమే అవుతుంది. అది దృష్టిలో పెట్టుకుని ఆరు కోట్లకు పై ఖర్చుతో పేద మధ్యతరగతి ముస్లిం వివాహాల కోసం నిర్మించామనే మాటలు నాయకులు ఎన్నోసార్లు చెప్పడం అయితే జరిగిందని, ప్రస్తుతం కళ్యాణ మండపం పరిస్థితి అధ్వాన్న స్థితికి చేరుకుందని, ఇప్పటికైనా పాలకులు, అధికారులు దీన్ని పట్టించుకోవాలని స్థానిక నేతలతో పాటు ఇక్కడున్న ప్రజలు కోరుకుంటున్నారు.